హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అనుదీప్. ఇవాళ మనం ఒక అద్భుతమైన విషయం గురించి తెలుసుకుందాం. లా గోమెరా అనే ఒక ఐలాండ్లో ఒక వింత భాష ఉంది. అదే silbo gomero. అది ఏంటో తెలుసా? అక్కడ మాటలతో కాదు, ఈలలతో మాట్లాడుకుంటారు. ఒక రకమైన ఈల భాష అన్నమాట. అంతేకాదు, మామూలు ఈలలు కాదు, ఈ ఈలలతో ఒకరితో ఒకరు పూర్తిగా మాట్లాడుకోవచ్చు. అది కూడా 3 కిలోమీటర్ల దూరం వరకు. silbo gomero కొన్ని వేల సంవత్సరాల క్రితం పుట్టింది. అక్కడ కొండల్లో కమ్యూనికేట్ చేయడం కష్టం కదా, అందుకే ఈలలు బాగా ఉపయోగపడేవి. రోజువారీ కబుర్ల నుండి ముఖ్యమైన విషయాల వరకు అన్నీ ఈలలతోనే చెప్పేవాళ్లు. ప్రతి ఈలకి ఒక ప్రత్యేకమైన సౌండ్ ఉంటుంది. మనం అక్షరాలతో పదాలు ఎలా చేస్తామో అలాగనమాట. నిజానికి ఈ సిస్టమ్ చాలా బావుంది కదా. ఒక టైంలో ఈ భాష దాదాపుగా అక్కడి ప్రజలు మర్చిపోయారు. కానీ అక్కడి గవర్నమెంట్ కల్పించుకొని స్కూల్స్లో దీన్ని ఒక సబ్జెక్టుగా పెట్టారు. ఇప్పుడు మళ్లీ నేర్చుకుంటున్నారు. స్థానికులు, స్టూడెంట్స్, టూరిస్ట్స్ కూడా నేర్చుకుంటున్నారు. గొర్రెల కాపర్లు కొండల్లో ఉన్నా, ఇతరులు దూర ప్రాంతంలో ఉన్న silbo gomero ఇప్పటికీ అందరినీ కలుపుతూనే ఉంది. మన మోడర్న్ టైమ్స్లో కూడా పాత ట్రెడిషన్స్ ఎంత ముఖ్యమో ఇది చూపిస్తుంది. silbo gomero గురించి ఇంకా తెలుసుకోవాలంటే ఆన్లైన్లో చూడండి. silbo gomero భాష భలే ఉంది కదా. ఈ విధంగా ప్రపంచంలో 40 జాతులు ఈ ఈల భాషను ఉపయోగిస్తూ ఉంటారు. మరి మన దేశంలో ఏ ప్రాంతంలో మాట్లాడతారు మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. CurioBytesTV అకౌంట్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.